Hi friends, welcome back to Natukollu A to Z. ఇవన్నీ మన ప్యూర్ not chicks అండి. ఎవరికైనా కావాలనుకుంటే గిట్ట నా నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. 1 మంత్ 2 మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇంక్యుబేటర్ వచ్చేసి లేదు. మన కోళ్ళతోనే వచ్చేసి మనం పొదుగైతే వేయడం జరుగుతుంది. ఇవన్నీ ప్యూర్ నాటు పిల్లలు chicks. చూడండి ఎంత ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉన్నాయో chicks అయితే. ఎవరికైనా కావాలనుకుంటే ముందుగా అయితే బుక్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే ఇంతే ముచ్చట. మన కోళ్ళకైతే ఒక 3-4 రోజుల దాకానైతే బెల్లపు నీళ్ళు అయితే ఇవ్వాలి. ఇవైతే దిగైతే మనకైతే 1 మంత్ అవుతుంది. ఈ chicks అయితే దిగి 1 మంత్ 32 డేస్ ఏమవుతుంది. చాలా బాగున్నాయి ఇప్పటికైతే గ్రోతింగ్ అయితే. ఈ వీడియోని అయితే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్ అయితే ఇంకా మోర్ వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ అయితే చేసుకోండి. Thank you for watching friends.